దిల్వారా దేవాలయం ఎక్కడ ఉంది? Mount Abu, Aurangabad, Kashmir, Mumbai. Answer Mount Abu. Sagarmatha ఇంకొక పేరు? Kailash, Everest, K2, Kanchenjunga. Answer Everest. రాజస్థాన్లో విస్తరించి ఉన్న ఉప్పునీటి సరస్సు? Wular, Kolleru, Sambhar, Pulicat. Answer third option Sambhar సరస్సు. ఆంధ్రప్రదేశ్లో నల్లరేగడి నేలలు అతి తక్కువగా విస్తరించి ఉన్న జిల్లా? ఆన్సర్ చిత్తూరు. రాయలసీమ జీవనాడిగా ఏ నదిని పిలుస్తారు? పెన్నా, నాగావళి, గోదావరి, వంశధార. ఆన్సర్ పెన్నా. ఆంధ్రప్రదేశ్ భూభాగం క్రింద తెలిపిన ఏ ఆకారంలో ఉంది? గద, రోకలిబండ, చతురస్రం, తాళపు చెవి. మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తురండి. Thank you.